ముప్ప గంగారెడ్డి, తర్వాత కొత్తపేట తన ఇంకా ఇతర నాయకులు అందరికీ కూడా మా గ్రామ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు తన వచ్చింది ఏంటంటే ఒకటి ఫార్మాలిటీగా మా పెద్ద మనిషి, విలేజ్ పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి ఆరోగ్యం బాగలేదు నిన్న చూడడానికి వచ్చిండు. అందుకోసం మా గ్రామ సమస్యలు కానీ తన మళ్ళా పిలిపించుకొని మా గ్రామ సమస్యలు ఏమన్నా పెండింగ్ తన రాగానే మొదలైన ఇక్కడ ఏమన్నా శంకుస్థాపన చేసేది కానీ పని మొత్తం పూర్తయినా కానీ ఉన్నాయా సర్పంచ్ సాబ్ అంటే లేవన్నా, ఇప్పుడైతే ఒక సబ్ సెంటర్ కార్యక్రమం నడుస్తుంది, అది అయినాక మనం ప్రోగ్రాం పెట్టుకుందామని చెప్పడం జరిగింది. వారు మనకు పాత పరిచయమే, మన గ్రామంలో అందరికీ కూడా సుపరిచితులే. మన భవిష్యత్తులో కూడా మన గ్రామాభివృద్ధి కోసం తన మాకు సాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.
ఉప సర్పంచ్ గారికి, మరి గ్రామ వార్డు సభ్యులు, అదేవిధంగా బీజీసీ పెద్దలకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, అంటే యాక్చువల్గా షెడ్యూల్లో ఈ ప్రోగ్రాం లేకుండే జలాల్పూర్లో అక్కడ మహాలక్ష్మి అమ్మగారి దర్శనం చేసుకొని మరి మా ఊరు గ్రామంలో ఎంట్రన్స్లో ఉన్నటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారిది, అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ కొరకు గ్రామంలో రావడం జరిగింది. అయితే మరి నేను గెలిచిన తర్వాత కూడా ఈ రూట్లో రాలే. అదే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, తన ఆరోగ్యం బాగాలేదు, మరొకసారి పలకరిస్తామని ఊళ్ళోకి రావడం జరిగింది. దాంట్లో ఇక మీరు అందరూ కూడా మరి ఆహ్వానించి, అయితే నేను మళ్ళీ వస్తా. ఈ లక్ష్మాపూర్ మల్కాపూర్ కూడా గ్రామంలో కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, త్వరలోనే పెట్టుకుందామని చెప్పారు ఫస్ట్ లోపల వాళ్ళు. అయితే మళ్ళీ వస్తారు. అయితే మీ సందర్భంగా గుండారం గ్రామ పెద్దలకు నేను మీ గ్రామానికి వచ్చినా రాకపోయినా మరి ఒక ఎన్నికల ప్రచారంలో ఒకసారి వచ్చినా నేను, అయినా కానీ మరి నా మీద అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మన ప్రాంతం వాడానో మరి లేకుంటే మరి డాక్టర్గా ఉద్యమకారుడుగా నా మీద ఉన్నటువంటి అభిమానము మరి ఈ గ్రామంలో నాకు కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఇచ్చారు. మీకు అందరు కూడా చేతులెత్తి నమస్కారము, ధన్యవాదాలు. ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా తప్పకుండా మీ ప్రాంతం వాడిగా అదేవిధంగా మీ అభిమానానికి కృతజ్ఞుని. మరి డెఫినెట్గా గుండారం గ్రామంలో ఏది ఉన్నా కానీ సమస్య నేను తప్పకుండా నేను ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటా. ఈ గ్రామాన్ని కూడా మనం అభివృద్ధి పరుచుకుందాం. నేను రాగానే ఆ క్వారీ మొదలు ఫస్ట్ బంద్ చేయించినది. సరే కూడా తెల్లదాకా అవుతుందేమో కానీ దాని మీద ఎంక్వైరీ చేయించినాకనే చేద్దామని చెప్పినాం. ప్రజాపాలన అందరు కూడా అప్లికేషన్, ఇది కాంగ్రెస్ వాడు, ఇది టీఆర్ఎస్ వాడు, ఇది బీజేపీ వాడు అనే పార్టీల పరంగా కాకుండా ప్రతి పేదవానికి కాంగ్రెస్ పార్టీ అందుబాటులో ఉంటుందని, ఇంతకు ముందట్లాగా కక్షలు లేకుంటే నిర్బంధము, బెదిరింపులు ఉండయి. మనం అంతా కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో మంచిగా మర్యాదపూర్వకంగా, గౌరవంగా, ప్రేమగా ఒకరికొకరు గౌరవించుకుంటూ ఫ్రీగా మన పనులు చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక గ్రామ సమస్యలు మళ్ళీ మాట్లాడుకుందాం తప్పకుండా. అయితే ఈ గ్రామంలో అంటే నేను చిన్నప్పుడు కూడా చదువుకున్న ఒక సంవత్సరం ఇక్కడ. సో నిజంగానే కొద్దిగా అనుమానాలు ఉండే, అంటే ఈ గ్రామంలో మనకు ఉన్న పెద్ద మనుషులు పాపం సుదర్శన్ రెడ్డి గారు, శంకర్ వీళ్ళంతా బీమార్ అయిపోయి, మళ్ళీ మహేందర్ వాళ్ళ ఫాదర్ మదర్ కదా, మదర్ ఇదైపోయి కొంచెం ఇబ్బంది ఉండే. ఉన్న సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీలు అంతా వాళ్ళే. అయినా కానీ నాకు మెజారిటీ ఇచ్చిందంటే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి చైతన్యానికి నేను మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.